తక్కువ మంది ఫ్రెండ్స్లో అశ్విన్ ఒకడు. So like brother. So తను ఏ సినిమా చేసినా ఆ సినిమా బాగా ఆడాలని నేను కోరుకుంటాను. తను ఏ ఈవెంట్కి పిలిచినా ఒక మెసేజ్ ఆర్ కాల్. సో అంత ఇష్టం అశ్విన్ నాకు. సో అశ్విన్, ఇది కూడా నీ కెరియర్లో ఇంకో మంచి ఫిల్మ్ అవ్వాలని విష్ చేస్తున్నాను. సో అలాగే శివం భజే టీం అందరికీ, డిఓపి అమిత్ అండ్ శివేంద్ర, సో వీళ్ళకి కూడా చాలా బాగున్నాయి విజువల్స్. అండ్ శివేంద్ర నాతో చాలా ఫిల్మ్స్ వర్క్ చేశాడు, బట్ క్లాష్ వర్క్ చేశాడు. సో మంచి cameraman. So all the best. అలాగే music director Vikas, background score చాలా బాగుంది. సో వాళ్ళకు కూడా నా బెస్ట్ విషెస్. అలాగే మహేందర్ రెడ్డి గారు ఫస్ట్ ఫిలిం, మహేశ్వర్ రెడ్డి గారు ఫస్ట్ ఫిలిం. సో ఈ సినిమా మంచి హిట్ అయ్యి మీరు ఇంకా మంచి ఎన్నో ఫిలిమ్స్ చేయాలి. అండ్ అలాగే దిగంగన, సో నీకు కూడా my best wishes, ఇంకా మంచి మంచి ఫిలిమ్స్ చేయాలి. ఏంట్రా మాట్లాడకూడదా హీరోయిన్స్ గురించి? మాట్లాడకూడదా హీరోయిన్స్ గురించి? మరేంటి? అండ్ అలాగే ఈరోజు ఈవెంట్కి వచ్చేసిన my best buddy Thaman. So Bhagavanth Kesari cinema చేసింది దాదాపు ఆల్మోస్ట్ 1 ఇయర్ దాటింది. ఇప్పటికీ ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ట్విట్టర్లో మోగుతూనే ఉంది, ఎవడో ఒకటి ట్యాగ్ చేస్తూనే ఉంటారు. So one of the best BGMs. And అలాగే విశ్వక్ సేన్, సో తన్ని ఇక్కడ కలవడం చాలా ఆనందంగా ఉంది. వీళ్ళిద్దరూ అశ్విన్ ట్రైలర్ చూస్తే వీళ్ళిద్దరు గ్రౌండ్లో సిక్స్లు కొట్టినట్టు కొట్టాడు మనుషుల్ని. మనకి ఎలాగో మళ్ళీ సీజన్ 2 స్టార్ట్ అవుతుందంట, పనిలో పని దానికి కూడా నా best wishes. And once again Shivam Bhaje team అందరికీ best wishes. Thank you.
Thank you so much. అలానే కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మీకు.
నన్ను ఎక్కడ చెప్పనిస్తారు వీళ్ళు?
కొన్ని ప్రశ్నలు చెప్పనిస్తారు, వాళ్ళకి ఎక్కడ అరవాలో ఎక్కడ తగ్గాలో తెలుసు.
సరే ఫస్ట్ ఆన్సర్ మీరు చెప్పండి, తర్వాత నేను చెప్తా. ఓకే, ఎలాగ చెప్పనివ్వరు.
అంటే శివుడు గురించి మీకున్న అనుబంధం గురించి, అంటే శివుడు అనగానే మీకు గుర్తొచ్చేది ఏమిటి?
ఓకే,
వీళ్ళిద్దరికి డెఫినెట్గా అఖండ అక్కడ అండ్ గామిలో తన అఘోర రోల్ చేయడం జరిగింది. యా, మీరు
శివుడు అంటే నాకు నచ్చిన దైవం ఆయన కూడా. నేను ఇంకా ఆయన గురించి చెప్పాలంటే అఖండ, మనకు తెలిసిన శివుడు అఖండ.
శివుడు వల్ల మీ లైఫ్లో జరిగిన మ్యాజిక్ ఏదైనా ఉందా? ఒక ఇన్సిడెంట్ చెప్పాలి అంటే.
అంటే ఒక దేవుడిని కాదు, మనం అందరి దేవుళ్ళని మొక్కేస్తాం. పర్టికులర్గా శివుడు వల్ల నేను చెప్పలేను. సో మనం మొదలెడితే అందరి దేవుళ్ళని మొక్కుతాం. సో వెంకటేశ్వర స్వామి నుంచి మొదలెడితే శివుడు, దారిలో లక్ష్మీనరసింహ స్వామి, దారిలో అమ్మవారు, అందరికీ వేస్తాం కదా అప్లికేషను.
ఓకే,
సో పర్టికులర్ ఒక దేవుడు అని చెప్పలేము, అందరంటే ఇష్టం.
ఓ సో అందరు బ్లెస్సింగ్స్ కావాలన్నమాట మీకు.
సో అందరి బ్లెస్సింగ్స్ కావాలి.
Thank you so much. ఆ బ్లెస్సింగ్స్తో మీరు ఇలానే బ్లాక్ బస్టర్ హిట్స్ కొడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you.
అండ్ నా
One important thing నేను మళ్ళా మర్చిపోయి నాకు తెలియదు, అబ్జర్వ్. సో ఈ సినిమా డైరెక్టర్ మీరు అబ్జర్వ్ చేస్తే ఒక మోస్ట్ యునీక్ థింగ్ ఉంది. Shivam Bhaje directed by Apsar. So that is the best thing happen for this movie. So very rare, మనం అసలు ఊహించలేము మనం ఇలాంటి combination. And I love you brother. So wish you all the best for your bright future.
thank you Anil గారు, thank you so much.